విశ్వనగరంగా అభివృద్ధి చెందుతున్న హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రవాసులను కోరారు. పెట్టుబడులు పెట్టి రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు కావాలని, సినిమా, రాజకీయ రంగాల్లో అవకాశాలు కల్పిస్తామని చెప్పారు. రాష్ట్రంలో IT, pharma, మౌలిక వసతుల రంగంతో పాటు A I, future city, Musi river ఫ్రంట్తో ఫ్రంట్లో అపరిమిత అవకాశాలు ఉన్నాయన్నారు. అమెరికన్ ప్రోగ్రెసివ్ తెలుగు అసోసియేషన్ అంతర్జాతీయ వ్యాపార సదస్సు హెచ్ఐసిసిలో జరిగింది. ముఖ్య అతిథిగా పాల్గొన్న రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ప్రజాప్రభుత్వంలో ఎవరికి ఎలాంటి ఇబ్బందులు ఉండవని, పెట్టే పెట్టుబడులకు సంపూర్ణ రక్షణ ఉంటుందని చెప్పారు. స్థానికంగా స్థిరపడ్డ ఆప్తమిత్రులకు పార్టీ ప్రభుత్వం తరపున రాజకీయపరమైన అవకాశాలు కూడా కల్పిస్తామని, పూర్తి భరోసా ఇస్తామని తెలిపారు. పరిశ్రమల స్థాపనకు సింగిల్ విండో విధానం అమలు చేస్తున్నామని, ఇప్పటికే పర్యాటక విధానం ప్రకటించామని చెప్పారు. ఈరోజు విద్యుత్ విధానానికి సంబంధించి కేబినెట్లో అనుమతి తీసుకున్నామన్నారు.
హైదరాబాద్ నగరంలో IT, pharma, infrastructure, అదేవిధంగా ఇప్పుడు నూతనంగా A I, artificial intelligence, future city, అదేవిధంగా మూసీ రివర్ ఫ్రంట్, అదేవిధంగా హైదరాబాదులో ఇతర ఎన్నో అవకాశాలు పెట్టుబడులకు అవకాశం ఉంది. అదేవిధంగా స్థానికంగా సెటిల్ అయిన మిత్రులందరికీ రాజకీయపరమైన అవకాశాలు ఇవ్వడానికి కూడా మా పార్టీ పరంగా, మా ప్రభుత్వ పరంగా అవకాశాలు ఉంటాయి. మీకు ఏ రంగంలో అవకాశాలు కావాలన్నా, అది పరిశ్రమలు కావచ్చు, సినీ రంగం కావచ్చు, రాజకీయ రంగం కావచ్చు, ఎందులో అయినా మీకు తప్పకుండా అవకాశాలు, ఆపర్చునిటీస్ ఉంటాయి. ప్రభుత్వం తరఫున నేను సంపూర్ణమైన విశ్వాసాన్ని కల్పిస్తున్నాను. ఈ ప్రభుత్వం మీది, ఈ ప్రభుత్వం మనది. ఈ ప్రభుత్వంలో ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇక్కడ మీరు పెట్టే పెట్టుబడులకు సంపూర్ణమైన రక్షణ ఉంటుంది. హైదరాబాద్ నగరం శాంతి భద్రతలకు, పెట్టుబడులకి రక్షణ ఉంటుంది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది. ఈ కార్యక్రమం ద్వారా తెలంగాణ రాష్ట్రానికి అత్యధికంగా పెట్టుబడులు రావాలి, పరిశ్రమలు నెలకొల్పాలి. ఆ పరిశ్రమలు ఎంతోమంది నిరుద్యోగ యువతీ యువకులకు తెలంగాణలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి. దానికి సంబంధించి సింగిల్ విండో పర్మిషన్స్ ఇవ్వడానికి మా ప్రభుత్వానికి ఎలాంటి ఇబ్బంది లేదు. మా ప్రభుత్వాన్ని రీచ్ అవ్వండి. ఈ ప్రభుత్వం మీరు పెట్టదలుచుకున్న పెట్టుబడుల విషయంలో ఒక స్పష్టమైన విధానంతో ఈ మధ్యకాలంలోనే టూరిజం పాలసీ తీసుకొచ్చినాం. ఈరోజే ఎనర్జీ పాలసీ ఈరోజే అప్రూవల్ క్యాబినెట్లో తీసుకున్నాం. ఇవన్నీ కూడా పెట్టుబడులు పెట్టడానికి, పెట్టుబడులు పెట్టే వాళ్లకు అవకాశాలు కల్పించడానికి ఉపయోగపడతాయి. అందుకే ఈరోజు ఈ వేదిక మీద నుంచి మిమ్మల్ని అందరినీ మరొక్కసారి మనస్ఫూర్తిగా తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరంలో పెట్టుబడులు పెట్టండి, ఈ ప్రాంతానికి రండి. యుఎస్ఏ కాదు, ఈరోజు హైదరాబాద్ నగరం కూడా గ్లోబల్ సిటీగా యువ న్యూయార్క్తో కానీ, లండన్తో కానీ, టోక్యోతో కానీ ఇలాంటి ప్రముఖ నగరాలతో పోటీపడి అభివృద్ధి చెందాలనే ఒక పట్టుదలతో మా ప్రభుత్వం పనిచేస్తుంది. అందులో మీరు భాగస్వాములు కాండి. భాగస్వాములు.